భారతదేశంలో అత్యధికంగా ఉన్నది హిందువులు, అలానే అత్యంత బలహీనంగా ఉన్నది కూడా హిందువులే. వారి ఆచార సాంప్రదాయాలను నీచంగా చూడొచ్చు, వారి దేవీ దేవతలను ఎవరైనా తిట్టొచ్చు, ఒకటేమిటి వారిని ఏమైనా అనొచ్చు, ఏదైనా చేయొచ్చు. విచిత్రం ఏమిటంటే వారి గురించి ఎవరూ పట్టించుకోరు, చివరికి వారు కూడా పట్టించుకోరు. పైగా హిందువులను తిట్టేవారిని, చులకనగా చూసేవారిని సమాజంలో మేధావులుగా చూస్తారు, గొప్పవారిగా పరిగణిస్తారు. బహుశా అలా మేధావుగా కనపడాలి అనే దురదతోనో, లేక ఇతర మతాలను భారతదేశంలో వ్యాప్తి చేయించాలి అనే వెస్టెడ్ ఇంట్రెస్ట్తోనో కొంతమంది హిందువుల మనోభావాలను దెబ్బతీసేలా సినిమాలు తీస్తున్నారు. ఆ కోవకు చెందినదే రీసెంట్గా నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్లోకి వచ్చిన Annapoorni అనే సినిమా. ఇందులో నయనతార ప్రధాన పాత్రలో నటించింది. సినిమా స్టోరీ గురించి వస్తే బ్రాహ్మణుల పిల్ల అయిన Annapoorni అంటే నయనతార తమ ఆచారాలు సాంప్రదాయాలు మంటగలిపి చివరికి లవ్ జిహాద్ చేసుకొని చెఫ్ ఎలా అయింది అనేదే కథ. దీన్ని మామూలుగా కూడా తీయొచ్చు, కానీ డైరెక్టర్ నీలేష్ కృష్ణ అడుగడుగునా తన హిందూ ద్వేషాన్ని చూపుతూనే ఇస్లాంని సపోర్ట్ చేస్తున్నట్లు తీశాడు. వెంకటేశ్వర స్వామికి ప్రసాదం వండే సాంప్రదాయక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన నయనతార చిన్నప్పటి నుండి చెఫ్ కావాలని అనుకుంటుంది. అయితే చెఫ్ అన్నాక నాన్ వెజ్ కూడా చేయాలి కనుక దానికి ఒప్పుకుంటుంది. అయితే దానికోసం నాన్ వెజ్ తినాలి అని మాత్రం అనుకోదు. అయితే మీ దేవుళ్లకు మాంసం తినడం ఇష్టం, రాముడు జంతువులను వేటాడి తిన్నాడు, భక్త కన్నప్ప శివునికి మాంసం పెట్టాడు అని నయనతార బాయ్ ఫ్రెండ్ ఒక ముస్లిం చెప్పడం ఎంతవరకు కరెక్ట్? ఆ ముస్లిం పేరు సినిమాలో ఫర్హాద్. జై ఈ పాత్రలో నటించాడు. దేవుళ్ళు మాంసం తినవచ్చు, కానీ కలియుగంలో బ్రాహ్మణులకు మాంసం నిషిద్ధం. అంతేకాకుండా పూజా పునస్కారాలకు కూడా మాంసం నిషిద్ధం అనే సంగతి ఈ డైరెక్టర్కి తెలుసా లేదా? తంత్ర పూజలు అయితే అది వేరే సంగతి. అయినా చెఫ్ అవ్వాలి అంటే నాన్ వెజ్ కూడా వండాలని ఎక్కడ ఉంది? వెజ్ స్పెషలిస్ట్ కూడా అవ్వచ్చు కదా. చికెన్ వండాలి అని నయనతారని బలవంత పెట్టిన ముస్లిం హీరో మరి తాను పంది మాంసం వండినట్లు చూపించలేదెందుకు ఈ డైరెక్టర్? తాను కూడా చెఫ్ కనుక అన్నీ వండాలి కదా. ఒంగుండబెట్టి నాలుగు గుద్దులు ఎవరైనా గుద్దుతారని భయమా? అదే ఎవరు గుద్దుతారో మీకు తెలుసు కదా. బ్రాహ్మణ అమ్మాయి చేత మాంసం వండించడమే కాదు, మాంసాహారం టేస్ట్ కూడా చేసినట్లు చివరికి నాన్ వెజ్ తినేటట్లు చూపించాడు దర్శకుడు. అసలు ఒక వంట వండాలి అంటే దాని రుచి తప్పకుండా చూడాలా? ఇదేం లాజిక్? మరి మా అమ్మ వంట వండినప్పుడు అసలు రుచి చూడదే, అయినా ఏది వండినా రుచిగానే ఉంటుంది. అంతేకాకుండా సినిమాలో ముస్లిం హీరో అమ్మ వెజిటేరియన్, తాను చికెన్ బిర్యానీ వండినప్పుడు దానిని అస్సలు టేస్ట్ చూడదు అని హీరోనే స్వయంగా చెప్తాడు. మరి అదే లాజిక్ హీరోయిన్కి ఎందుకు అప్లై చేయలేదు ఈ దర్శకుడు? ఇంతేనా, ఇంకా చాలా పైత్యం చూపించాడు దర్శకుడు. నయనతార అన్నీ వండగలదు, కానీ చికెన్ బిర్యానీ సరిగా వండడం రాదు. క్లైమాక్స్లో ఒక కుకింగ్ కాంపిటీషన్లో పాల్గొన్నప్పుడు చికెన్ బిర్యానీ వండడానికి ఒళ్ళంతా బుర్కా చుట్టి అల్లాకి ప్రార్థన చేసి మరీ బిర్యానీ వండుతుంది. అదేమంటే ముస్లిం హీరో అమ్మ అలానే చేస్తుందంట.
అలా చేస్తే బిర్యానీ ఎవరైనా బాగా వండేయగలరా? అసలు ఒక బ్రాహ్మణ అమ్మాయి చేతే బుర్కా చుట్టించి అల్లాకి ప్రార్థన చేయించాలనే గుల డైరెక్టర్కి ఎందుకు కలిగింది? మరి ముస్లిం హీరో అమ్మ పులిహోర చేసుకోవాలి అంటే మడి కట్టుకొని బొట్టు పెట్టుకొని శివునికో విష్ణుకో ప్రార్థన చేసి మరి వండాలి కదా, అప్పుడే కదా పులిహోర బాగా వచ్చేది. నేను చెప్పేది డైరెక్టర్ వాడిన లాజిక్కే, మరి అలా చూపించలేదెందుకు? ఇంతేనా? ఎక్కడ వీలైతే అక్కడ హిందువులను కించపరిచే సీన్లను పెడుతూనే ఉన్నాడు దర్శకుడు. నయనతార చిన్నప్పుడు వాళ్ళ అమ్మ బహిష్ట అయితే ఇంటికి రాను అంటుంది. దానికి నయనతార ఇంట్లోనే ఉన్నావుగా, నువ్వేమైనా లండన్ వెళ్ళావా అని అడుగుతుంది. సాంప్రదాయం మాట ఎలా ఉన్నా పీరియడ్స్లో ఉన్న అమ్మాయి నొప్పితో అలసటగా ఉండడం వలన వారికి పని చేయకుండా విశ్రాంతి ఇవ్వడం కోసం పెట్టిన ఆచారం అది. దానికి కూడా హేళన చేయడమేనా? ఒక ముష్టివాడు హరే రామ హరే రామ అని పాడుకుంటూ ముష్టి అడుక్కుంటూ ఉంటాడు. ముష్టివాడు ఆ పాట పాడడంలో డైరెక్టర్ ఉద్దేశం ఏమిటి? ఒక బ్రాహ్మణ అమ్మాయి నాన్ వెజ్ తినొచ్చు, తినాలి. పైగా ఒక ముస్లిం యువకుడిని పెళ్ళాడి వాళ్ళ దేవుడికి ప్రార్థన చేసి వాళ్ళ మతంలో కలవాలి అనే ఉద్దేశంతో లవ్ జిహాద్ని ప్రోత్సహించడానికి తీసిన సినిమా ఇది. నేను చెప్పిన సీన్లన్నీ సినిమాలో లాజిక్ లేకపోయినా, అవసరం అనేది అసలే లేకపోయినా ఇరికించి మరీ పెట్టిన సీన్లవి. పోనీ సినిమా అన్న బాగుందా అంటే ఒకటే బోర్. చూడడానికి నయనతార, జై, సత్యరాజ్ లాంటి పెద్ద నటులు ఉన్న సినిమా మొత్తం బుర్ర తినేస్తుంది. సరైన కథ కూడా లేదు, కథనం అయితే అసలే లేదు. లవ్ జిహాద్ని ప్రోత్సహిస్తూ హిందువులను వారి ఆచారాలను కించపరిచే విధంగా తీసిన ఇలాంటి సినిమాల పట్ల హిందువులు ఖచ్చితంగా కఠిన వైఖరి అవలంబించాలి.